Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ పైన అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి గత నెల నుంచి కూడా కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే గతంలో ఉన్నటువంటి రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ వాహనాలను రద్దు చేసి తిరిగి మళ్ళీ కూడా పాత విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే గతంలో మనం ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటూ ఉన్నామో అదే విధానాన్ని మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ దుకాణాల ద్వారానే గత నెల నుంచి కూడా మనందరం కూడా రేషన్ తీసుకుంటూ ఉన్నాం. మరి తాజాగా జూలై నెల రేషన్ పంపిణీలో ఊహించని 2 అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక ప్రతి నెల కూడా 1వ తారీఖునే రేషన్ పంపిణీ చేస్తూ ఉంటే మనకు నిన్నటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది మొదలైంది. మరి కేవలం వీరికి మాత్రమే ఈ 1వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ చేస్తారు. తర్వాత వీరిలో 1వ తారీఖు నుంచి కూడా 15వ తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలకు సంబంధించి రేషన్ పంపిణీలో వచ్చినటువంటి మార్పులు ఏంటి, అలాగే మనకు రేషన్ బియ్యం వద్దంటే డబ్బులు కూడా ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. వీడియో కిందనే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపైన నొక్కండి, వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్ ద్వారా షేర్ చేయవచ్చు. వారికి అంటే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే రేషన్ కార్డులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, ఏ అప్డేట్ కావాలన్నా, ఫంక్షన్లకు సంబంధించి కానీ, ఏ అప్డేట్ కావాలన్నా కూడా మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఎదురుగా మనకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్లో. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై నెల రేషన్ పంపిణీ నిన్నటి రోజు నుంచే ప్రారంభించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి నెల 1వ తారీఖున రేషన్ పంపిణీ చేస్తారు కదా, మరి ఈ నెలలో ఎందుకు ముందుగానే రేషన్ పంపిణీ ప్రారంభించింది అనేది చూస్తే అందరికీ ఇవ్వట్లేదు. ఇక్కడ రేషన్ అనేది కేవలం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులు అంటే 65 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులు వృద్ధులు, అలాగే మనకు వికలాంగులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రెండు కేటగిరీల వారికి రేషన్ దుకాణానికి వెళ్లకుండా రేషన్ డీలర్లే వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. మరి గత నెలలోనే ఈ విధానాన్ని అమలు చేసినా కూడా చాలామందికి అవగాహన లోపంతో చాలామంది వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ నెలలో అలాంటి తప్పు జరగకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం 26వ తారీఖు నుంచి కూడా 30వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 65 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు మరి మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీని చేయాలని చెప్పి డీలర్లను ఆదేశించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారు నిన్నటి రోజు నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల అధికారులతో కలిసి ఇక్కడ రేషన్ పంపిణీని అయితే ప్రారంభించారు. మరి మీ ఇళ్ళ వద్దకే వస్తామని చెప్పి అధికారులు చెబుతున్నారు. ఇది కొన్ని చోట్ల జరుగుతుందండి, మరి కొన్ని చోట్ల జరగట్లేదు అని చెప్పి కూడా చాలామంది చెబుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా ఫిర్యాదు చేయమని కూడా చెప్పింది. ఒకవేళ మీకు రేషన్ డీలర్లు కనుక మీ ఇంటి వద్దకు వచ్చి రేషన్ కనుక ఇవ్వకపోతే మీరు ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పి కూడా 1967కు ఫోన్ చేసి కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి 60 సంవత్సరాల పైనటువంటి వృద్ధులు, దివ్యాంగులు ఎవరైనా మీ ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇవ్వకపోతే మీరు సచివాలయంలో కానీ అలాగే లేకపోతే మనకు 1967కి ఫిర్యాదు చేయవచ్చు ఫోన్ చేసి. మరి ఇక ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుంది. రేషన్ అయితే తీసుకోండి. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఏ విధంగా రేషన్ పంపిణీ జరిగిందో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా రేషన్ దుకాణం ఓపెన్లో ఉంటుంది. మీరు వెళ్ళి రేషన్ తెచ్చుకోండి. మరి గత నెలలో కొన్ని చోట్ల చూస్తే 1-2 రోజులు రేషన్ ఇచ్చి తర్వాత మా దగ్గర అయిపోయింది, ఇంకొక చోటుకి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పేసి కొన్ని రేషన్ దుకాణాల డీలర్లు అయితే చెప్పడం జరిగింది. మరి ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు 1-2 తారీఖుల్లోనే రేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. 1 నుంచి 5వ తారీఖు లోపు రేషన్ తెచ్చుకోండి. మరి తర్వాత దాటితే మేము మా దగ్గర అయిపోయింది ఇంకో దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు రేషన్ దారులు, మరి రేషన్ దుకాణదారులు. మరి ఈ విషయాన్ని మీరు గమనించి రేషన్ పంపిణీలో ఈ మార్పులు అయితే వచ్చాయి. మరి ఇప్పుడు ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో మీ ఇంటి వద్దకే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే మనం తీసుకోవాలి.
ఈ విధంగా నమూనా మార్పులను అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు జూలై నెల నుంచి ఎవరైనా సరే మాకు రేషన్ బియ్యం వద్దు అనుకుంటే వారికి కిలోకు 46 రూపాయల చొప్పున ప్రభుత్వం వారికి అకౌంట్లో జమ చేస్తామని చెబుతున్నారు. చేతికి ఇవ్వరు డబ్బులు అనేది, నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు మీకు 20 కేజీల వస్తుంటే 920 రూపాయల వరకు కూడా మీ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధానాన్ని ఇంకా మనకు అమల్లోకి తీసుకొస్తామని చెప్పారు, కానీ ఇంకా దీనిపైన మనకు ఇంకా స్పష్టత ఇవ్వలేదు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి రేషన్ డోర్ డెలివరీ వృద్ధులు, వికలాంగులకు జరుగుతుంది. మిగిలినటువంటి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ కొనసాగుతుంది. ఇక రేషన్ వద్దంటే బియ్యం ఇచ్చే, అంటే రేషన్ వద్దంటే డబ్బులు ఇచ్చే విధానాన్నిపై ఇంకా మనకు స్పష్టత ఇవ్వలేదు. మరి దీంతో పాటుగా చాలామంది కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. మరి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కొత్త రేషన్ కార్డులను మీ అర్హతలను పరిశీలించి 21 రోజుల్లోనే మీకు రేషన్ ప్రకటించారు. కానీ ఇప్పుడు మనకు ఆ విధంగా జరగట్లేదు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం కొన్ని డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం, ఇక ఈకేవైసీ చేసుకొని కారణంగా ఇలా అనేక కారణాల వల్ల ఏమైందంటే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదు. మరి ఎంఆర్ఓ లాగిన్లో పెండింగ్లో ఉందని, విఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉందని, ఈకేవైసీ నాన్ డన్ అని ఇట్లా ఈ వాళ్ళు ఏదైతే ఈ టీ నెంబర్తో చెక్ చేసుకుంటూ ఉంటే ఈ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి వారికి ఆ విధంగా అక్కడ మనకు చూపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇలా ఉన్నటువంటి వారంతా కూడా కంగారు పడాల్సిన పని లేదు. ప్రభుత్వం నుంచి ఇంకా మనకు స్పష్టమైనటువంటి ఆమోదం రాలేదు. మరి కొంతమందికి మాకు రేషన్ కార్డు నెంబర్ వచ్చేసింది కదా, రేషన్ తీసుకోవచ్చని అనుకుంటున్నారు కదా, మరి అలా తీసుకోవడానికి వీలు కాదు. ఎందుకంటే ప్రభుత్వం అప్రూవల్ ఇవ్వాలి. అప్రూవల్ ఇస్తేనే మీకు ఇక్కడ ఈ పాస్ మిషన్లో మీ యొక్క రేషన్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఈ ఎప్పటి వరకు మీరు రేషన్ అనేది తీసుకోలేరనమాట. కొత్తగా రేషన్ కార్డు నెంబర్ వచ్చిన వాళ్ళు మరి ఈ విధంగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పైన కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల 30వ తారీఖు వరకు కూడా ఎవరైతే ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారంతా కూడా రేషన్ కార్డులు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే వేలు అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది. రేషన్ దుకాణానికి వెళ్ళి ఆల్రెడీ ఈకేవైసీ చేసుకున్న వారికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే 30వ తారీఖు లోపు రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు మీ పిల్లలందరూ కూడా వెళ్ళి వేలిముద్ర అనేది వేసుకోండి. లేకపోతే మీ కార్డు అనేది రద్దు అవుతుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 23 లక్షలకు పైగా బోగస్ రేషన్ కార్డుదారులు ఉన్నారని, వారందరూ కూడా ప్రభుత్వ పథకాల కోసమే ఈ రేషన్ కార్డులు పొందారని, అలాగే రేషన్ మాఫియా కూడా ఎక్కువైంది ఈ బోగస్ రేషన్ కార్డుల వల్ల అని చెప్పేసి మనకు ప్రభుత్వం గుర్తించి ఈ బోగస్ రేషన్ కార్డులకు తొలగించడానికి ఏర్పాట్లు చేస్తూ వస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతానికి 30వ తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారి రేషన్ కార్డులు మాత్రమే యాక్టివ్గా ఉంటాయి. అంటే అంటే 1,23,00,000 పైగా ఇప్పటివరకే మన రేషన్ కార్డుల ఈకేవైసీ ఉందని, మిగిలినటువంటి 20 లక్షలకు పైగా మందికి ఈకేవైసీ లేదని, మరి అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఇక్కడ లబ్ధిదారులు రేషన్ కార్డు ఉన్నవాళ్ళు సహకరించడం లేదు ఈకేవైసీ పూర్తి చేయడానికి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి 30వ తారీఖు వరకు అవకాశం ఉంది ఈకేవైసీకి. ఒకవేళ అది దాటితే మళ్ళీ కూడా ఈకేవైసీ గడువు పొడిగిస్తారా లేదా అని చెప్పేసి క్లారిటీ లేదు. కాబట్టి మీరు వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్లో ఆధార్ ఈకేవైసీకి సంబంధించి వేలు అనేది పెట్టండి. మరి ఇలా చేస్తేనే మీకు రేషన్ అనేది రావడం జరుగుతుంది ప్రతి నెల. అలాగే రేషన్ కార్డులు అనేది ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా జూలై నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పైన కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి 1వ తారీఖు వరకు కూడా, అంటే 26 నుంచి 30 వరకు కూడా వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ ఇస్తారు. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా మిగిలినటువంటి రేషన్ కార్డుదారులంతా ఏదో ఒక సమయంలో రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. ఇక మూడోది చూసుకుంటే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టింది, త్వరలోనే పంపిణీ చేస్తారు. అలాగే నాలుగోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోగస్ రేషన్ కార్డులను ఏరివేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇది రేషన్కు సంబంధించి తాజా సమాచారం. జూలై నెలలో వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంటను నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.